బెదిరించిండు, 50 లక్షలు అడిగిలో చంపుతా అని బెదిరిస్తే ఆ కుటుంబం ఆవేదన పడి వాళ్ళ భార్య పోలీస్ స్టేషన్ పై కేసు పెడితే మీకు ఫాల్తూ అనిపిస్తుందా? మీకు వాస్తవాలు తెలియకుండా మీరు మాట్లాడుతున్నారు. తెలుసా మీకు ఏ కేసు? హరీష్ రావు గారు నిన్న మాట్లాడుతుంటే వారేమో ఆ కరీంనగర్లో మనోడు ఆ ఎమ్మెల్యే సంజయ్ పైన చేసిన దాడి పైన అరెస్ట్ చేసిన అనుకుని హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. ఆ రకంగా మరి వాళ్ళకి నాలెడ్జ్ ఆ రకంగా ఉండి వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఉంది. హరీష్ రావు గారు, ఆ కేసు కాదు ఇది. మీ ఎమ్మెల్యే ఒక వ్యాపారుణ్ణి బెదిరించి 50 లక్షలు అడిగితే అతను భయభ్రాంతులకు గురే వాళ్ళ భార్య కేసు పెట్టిన కేసు ఇది. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మీ ట్వీట్లు కానీ సోషల్ మీడియాలో మీరు తెలుసుకోండి ఫస్ట్ మీ ఎమ్మెల్యే ఇక్కడ ఏ రకంగా అరాచకాలు చేస్తుండో. మరి ఆ డబ్బులు మరి మీరు మీటింగ్ పెట్టిండ్రు, మరి ఏప్రిల్ 18 తారీఖు అడిగినావు, మరి ఏప్రిల్ 27 తారీఖు నీ ప్లీనరీ మీటింగ్ ఇక్కడ ఎల్కతుర్తిలో పెట్టినావు. మరి దానికోసం ఆ డబ్బులు అడిగింది ఇది. ఆ వ్యాపారస్తుడు మీడియా ఇంటర్వ్యూలో చెప్పిండు, ఆల్రెడీ నేను డబ్బులు నన్ను అడిగినప్పుడు 2 ఏళ్ల క్రితం నాకు ఇతను ఎమ్మెల్సీ ఉన్నప్పుడు నేను 20 లక్షలు నన్ను బెదిరిస్తే నేను ఇచ్చిన, మళ్ళీ నన్ను ఇప్పుడు బెదిరిస్తున్నాడు అని పెడితేనే దాని ఎక్స్టార్షన్ కేసు కింద ఎఫ్ఐఆర్ బుక్ అయింది. మీరు సత్యపూస లెక్క ప్రజల కష్టాలు వస్తే, ప్రజల అన్యాయానికి గురైతే ఒక నాయకుడి దగ్గరకు, ఒక ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి సార్ మాకు ఇట్లా ఇబ్బంది పడుతున్నాం, మీరు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళు అడుగుతారు. అది లీడర్ల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరకు వచ్చి వాళ్ళు సాయం కోసం అడుగుతారు. మరి ఒక ఎమ్మెల్యేనే ఇంత అరాచకంగా చేస్తే మరి అక్కడ అది చుట్టుపక్కల ఉన్న టీఆర్ఎస్ నాయకులు, వరంగల్లో ఉన్న ఒక మంత్రులు, ఒక మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు అంతంటి చదువుకునే వ్యక్తి, అడ్వకేటు, మరి అట్లాంటి వ్యక్తి కూడా అతను పక్కకుండి ప్రోత్సహించుకుంటా ఉండరుంటే ఎంత బాధాకర విషయం ఇది. ఒక మాజీ ఎంపీ ఉన్నారు మీరు ఒక కౌశిక్ రెడ్డి అనే ఒక గుండా, ఇది ఒక ఫస్ట్ కేసా ఇది? అతని హిస్టరీ చూడండి టీఆర్ఎస్ నాయకులారా, అతని పైన ఎన్ని కేసులు ఉన్నాయి. మీ పార్టీలో జాయిన్ కాకముందు మీరే టీఆర్ఎస్ పార్టీని, అతను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే 10 కేసులు పెట్టిన అతని పైన. నువ్వు గుండావి, నువ్వు ఒక బ్లాక్మెయిలర్వి, ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ బాంబులతో పేల్స్తా అని చెప్పి ఫోన్ చేసి స్వయానా ఎస్ఐ కేసు పెట్టిండు.
ఆ టీఆర్ఎస్ వాళ్ళే పెట్టింది, తీయని తెలుసుకోండి మీరు. మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే ఏ రకంగా ఇట్లాంటి చిల్లర పనులు చేస్తుండో అదే కొత్త కాదు. ఇప్పుడు ఏదో ప్రభుత్వమో ఇప్పుడు ఏదో కాంగ్రెస్ పార్టీ రాగానే తన పైన కేసులు పెట్టు కాదు, చరిత్రనే అంత. చచ్చిపోతా సత్తా గుండె బరువెక్కింది లొటపీసు మాటలు మాట్లాడితే ఇక్కడ ఉన్న అవ్వలు అయ్యో ఈ పోరగాడు సత్తలు కావచ్చు మేము ఒకటేకపోతే అని చెప్పి ఆనే వాళ్ళందరూ ఆ పాప మాకు చుట్టుకుంటుంది కావచ్చు అని చెప్పి ఆ ప్రజల సెంటిమెంట్తో నాడుకొని నువ్వు ఎమ్మెల్యే అయినవు.
రేపు శివరాత్రి ఇస్తా.
అట్లాంటిది నువ్వు ఏం చేసినావు? నువ్వు ఎమ్మెల్సీ విప్పుకున్న తర్వాత ఏం పని చేసినావు అని అడుగుతున్నా. మరి నిన్ను గెలిచినావు, ఏదో ఫ్లూక్లో బయట గెలిచినావు, త్రికోణం ఫైట్లో నువ్వు బయట పడ్డావు, సరే. మరి అయినప్పటి నుంచి నువ్వు ప్రజలకి, హుజురాబాద్ నియోజక ప్రజలకి అండగా ఉన్నావా? పొద్దున్న లేస్తే కేసీఆర్ చుట్టూ, కేటీఆర్ చుట్టూ, హరీష్ రావు చుట్టూ తిరుగుడు తప్ప సోషల్ మీడియాలో పెట్టుకొని రీల్స్ చేసుడు, సోషల్ మీడియాలో మాట్లాడు తప్ప రియల్ లైఫ్ ఇక్కడికి వచ్చి ప్రజలతో మాట్లాడి ఇక్కడ సమస్యలేంది, మరి ఇక్కడ ఏం జరుగుతుందని తెలుసుకున్నావా ఇప్పటి వరకు? ఈ సోషల్ మీడియా కూడా ఎట్లయిపోయిందంటే వాళ్ళ పార్టీ నాయకులకే తెలియదు ఇతని పైన ఏం కేసులు పెట్టిండ్రు అంటే సోషల్ మీడియా ఆ రకంగా ప్రభావితం చేస్తుంది. అది ఏదో కేసు అనుకుంటున్నారు వాళ్ళ టీఆర్ఎస్ నాయకులే, వాళ్ళకి తెలుస్తలేదు ఇది అసలు ప్రభుత్వానికి సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. ఒక వ్యాపారస్తుడు బెదిరిస్తే మరి వాళ్ళ భార్యపై కేసు పెట్టిందనే విషయము ఇతను అరెస్ట్ చేసినాక లోపల పోయినాక ఒక 3-4 గంటల తర్వాత అప్పుడు తెలుసుకుని అయ్యో అమ్మ మేము వచ్చినాం ఇక్కడికి, మరి వీడు ఏమో వీళ్ళు అంగున్నాడు అనవసరంగా వీడు వెంబడి వచ్చినాం అని చెప్పి అందరూ మొహాలు చూసుకుంటే అక్కడ తప్పక వీళ్ళ పార్టీ వాళ్ళు ఫోన్ చేసి బతిమాలితే వీళ్ళపై నాయకులు పక్కకు చేరింది. ఒకటే తిట్టుకుంటు నీ పక్కనున్న తిట్టుకుంటున్నారు మీరు. కేసీఆర్ గారు హరీష్ రావు గారు ఏమో కాళేశ్వరం కమిషన్ చుట్టూ తిరుగుతున్నారు, కేటీఆర్ గారేమో ఏసీబీ చుట్టూ తిరుగుతున్నారు, కవిత ఏమో లిక్కర్ స్కామ్ అని చెప్పి అది ఇరుక్కున్నారు. వాళ్ళనే ముళ్ళకంపలు ఉన్నారు మొత్తం చుట్టూ. ఆ ముళ్ళకంప ఎట్లా తీసుకోవాలరా బాబు అని చెప్పి మేము ఇరుక్కున్నాం, మోస అన్ని ఇక స్కామ్లు బయటపడ్డే మావి, ఆ ముళ్ళకంప నుంచి ఎట్లా బయటికి రావాలని వాళ్ళ ఆలోచన చేసుకుంటూ ఉంటుంటే ఈ మధ్యలో ఈ కొత్త ముళ్ళకంపని మీరు మెడలేసుకుంటున్నారు. అవసరమా? మీరే సత్తపూస లెక్క మీరు నాటకాలు ఆడితే ప్రజలు నమ్ముతలేరు. మరి ఇట్లాంటి ఒక రౌడీ షీటర్ను, ఒక రౌడీ ఎమ్మెల్యేని మీరు వెనకేసుకొస్తే అసలు ప్రజలు మిమ్మల్ని చీ కొడుతున్నారు. ఇక ఉద్యమకారులన్నా పక్కకు పెట్టి ఇట్లాంటి అరాచక నాయకులను, ఇట్లాంటి రౌడీ ఎమ్మెల్యేని చుట్టూ పెట్టుకుంటాం కాబట్టి మీ సొంత కూతురు కవితనే మరి మా నాన్న చుట్టూ అంతా దయ్యాలు ఉన్నారు, భ్రష్టు పట్టిస్తున్నారు పార్టీని అని చెప్పిండ్రు. నేను ఆ రోజు కూడా చెప్పిన, ఒక దయ్యం మా హుజూరాబాద్లో కూడా ఉంది అని చెప్పి ఆ రోజు నేను చెప్పిన. ఈ రకంగా మరి ఎమ్మెల్యే ప్రవర్తన ఉంటే చూస్తూ ఊరుకోం. నాయకులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం, తెలుసుకోండి ఫస్ట్ ఏ కేసో. కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం ఇది?